హాయ్ అందరికీ, నా పేరు ఖుదీర్ బావా. ఈ రోజు మన పిల్లలకి వచ్చే ఒక సాధారణ సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే క్రూప్ దగ్గు. క్రూప్ అనేది చిన్న పిల్లలలో వచ్చే శ్వాసకోశ సంబంధిత సమస్య. దీనివల్ల కుక్క మొరిగినట్లు దగ్గు వస్తుంది. ఊపిరి పీల్చుకునేటప్పుడు ఈల వేసినట్లు శబ్దం వస్తుంది. దీన్ని స్ట్రైడర్ అంటారు. ఇది సాధారణంగా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. స్వరపేటిక, వాయునాళం, శ్వాసనాళాలలో వాపు వస్తుంది. చాలా క్రూప్ కేసులు తేలికగా ఉంటాయి, ఇంట్లోనే చూసుకోవచ్చు. మీ పిల్లలు హాయిగా ఉండేలా చూసుకోండి. నీళ్లు బాగా తాగించండి. కూల్ మిస్ట్ హ్యూమిడిఫైయర్ వాడండి. కానీ పరిస్థితి ఇంకాస్త తీవ్రంగా ఉంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. మధ్యస్థం నుండి తీవ్రమైన కేసులకు వాయుమార్గాల వాపు తగ్గించడానికి డాక్టర్లు డెక్సామెథాసోన్ వంటి కార్టికోస్టెరాయిడ్స్ ఇస్తారు. అత్యవసర పరిస్థితుల్లో నెబ్యులైజ్డ్ ఎపినెఫ్రిన్ వాపును తగ్గించి శ్వాసను మెరుగుపరుస్తుంది. కొన్నిసార్లు పిల్లలకి శ్వాస తీసుకోవడంలో చాలా ఇబ్బంది ఉంటే ఆక్సిజన్ ఇవ్వాల్సి రావచ్చు. లక్షణాలు చాలా తీవ్రంగా ఉంటే లేదా ఆక్సిజన్ స్థాయిలు తగ్గితే ఆసుపత్రిలో చేర్చాల్సి రావచ్చు. దీనివల్ల పిల్లలని జాగ్రత్తగా పరిశీలించవచ్చు, అవసరమైన శ్వాస సహాయం అందించవచ్చు. నివారణ ఎల్లప్పుడూ మంచిది. వైరల్ ఇన్ఫెక్షన్ రాకుండా తరచుగా చేతులు కడుక్కోవాలి. జలుబు లేదా శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు ఉన్న వారికి దూరంగా ఉంచాలి. వ్యాక్సినేషన్లు తీసుకోవాలి. పొగలేని వాతావరణం కూడా పిల్లల శ్వాసకోశ ఆరోగ్యానికి మంచిది. ఇంట్లో పిల్లల శ్వాసను గమనించాలి. స్ట్రైడర్, ఛాతీ లోపలికి లాగడం వంటి లక్షణాల కోసం చూడండి. చల్లని రాత్రి గాలి లేదా తేమతో కూడిన వాతావరణం వాపు తగ్గించడంలో సహాయపడుతుంది. పిల్లలు ఏడవకుండా ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఏడుపు, ఆందోళన వల్ల లక్షణాలు మరింత తీవ్రమవుతాయి. తేలికపాటి క్రూప్కి ఇంటి చిట్కాలు ఉపయోగపడతాయి. వారి గదిలో కూల్ మిస్ట్ హ్యూమిడిఫైయర్ వాడండి లేదా ఆవిరి ఉన్న బాత్రూంలో కూర్చోబెట్టండి. నీరు బాగా తాగించండి. ఒక సంవత్సరం పైబడిన పిల్లలకి తేనె ఇవ్వవచ్చు. డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి? ఇంటి చిట్కాలతో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తగ్గకపోతే, విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు కూడా స్ట్రైడర్ ఉంటే, ఛాతీ బాగా లోపలికి లాక్కుంటే, పెదవులు లేదా ముఖం నీలి రంగులోకి మారితే వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. సాధారణంగా క్రూప్ పది రోజుల్లో తగ్గుతుంది. కానీ జాగ్రత్తగా గమనించడం, త్వరగా చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలను సురక్షితంగా ఉంచుకోండి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.